ఆవాస్ దినోత్సవం, ఆవాస్ దివస్ అంటే, ఆవాస్ అంటే ఇల్లు, ఇల్లు దినోత్సవం అన్నమాట తెలుగులో చెప్పాలంటే. అది జిల్లా స్థాయి కార్యక్రమాన్ని గుంతకల్ నియోజకవర్గం, గుత్తి మండలం, జక్కల చెరువు గ్రామంలో గ్రామ సభ ద్వారంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డివిజన్ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా లబ్ధిదారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఆవాస్ దివస్ ఈరోజు ఎందుకు కలెక్టర్ గారు ఒక మండలంలో, ఒక గ్రామంలో పెట్టడం జరిగింది? జిల్లా కేంద్రంలో మేము కార్యక్రమాలు చేసుకుంటుంటే గ్రామ స్థాయిలో ప్రజలకి దాని పట్ల అవగాహన ఉందా లేదా అనేది మాకు ఒక ప్రశ్నగా మారింది. ఎప్పుడు ప్రభుత్వం అనుకున్నది చిట్ట చివరి గ్రామానికి, లబ్ధిదారులకి ఎప్పుడు ఆ సమాచారం అందుతుంది, అప్పుడు మీ ఆ సమాచారంతో మీరు ఆ లాభాల్ని ప్రభుత్వం నుంచి పొందగలుగుతారు, ఆ పథకాల సద్వినియోగం మీరు చేసుకోగలుగుతారు. ఆ నేపథ్యంలో జిల్లా అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివిధ కార్యక్రమాలు మనము జిల్లా కేంద్రంలోనే కాకుండా వివిధ మండలాల్లో, వివిధ నియోజకవర్గంలో, గ్రామ స్థాయిలో కూడా మనం చేయాలి. అక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు వెళ్ళి ప్రజలతో కూర్చుని మాట్లాడాలి. అప్పుడు మీకు నేరుగా ఆ సమాచారం దొరకడం వలన మీరు ఈ లాభాల్ని పొందగలుగుతారని నేను నమ్ముతాను. ఎందుకంటే మనం జిల్లా స్థాయిలో అధికారుల సమావేశం చేసుకుంటుంటే చిట్ట చివరి మారుమూల గ్రామాల్లో కూడా దాని గురించి అంతే అవగాహన, అధికారులకు ఉన్నటువంటి అవగాహన ప్రజలకు ఉంటేనే ప్రభుత్వ పథకాలు చాలా చక్కగా ముందుకెళ్తుంది అని నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. చిల్డ్రన్స్ డే మొన్న నవంబర్ 14 జరిగింది. ఆ రోజు పిల్లల గురించి, పిల్లల హక్కు గురించి, పిల్లల చదువు గురించి మాట్లాడుకుంటాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆవాస్ దివస్ అని ఎందుకు చేసిందంటే, పేదలకి ఇల్లు కట్టించే కార్యక్రమం ఏముంది? ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన అంటే గౌరవ ప్రధాన మంత్రి వర్యులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆ ఖర్చుని రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి మాకు ఇస్తుంది. సో అనంతపురం లాంటి ప్రాంతానికి ఒక ఇల్లుకి 1,20,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది. ఈ ఇల్లుని మనం చూసుకుంటే ఎవరు దీనికి లబ్ధిదారులు అనేది కూడా చాలా డీటెయిల్స్ చాలా క్లియర్గా రకాలు ఉండొచ్చు. నాకు స్థలం ఉంది గ్రామంలో, దానికి ఇంటి పట్టా కూడా అంటే స్థలం పట్టా కూడా నాకు ఉంది, కొట్టాలలో ఉంటున్నాను, నాదైనా సొంత ఇల్లు లేదు. సో అప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మీకు పొసెషన్ సర్టిఫికేట్ ఇచ్చి అక్కడ ఇల్లు కట్టడానికి కూడా మేము శాంక్షన్ చేస్తాం. ఇంకొకటి, నేను ఎక్కడో ఉంటున్నాను, కబ్జాదారుడుగానో ఎక్కడో ఉంటున్నాను, నాకు భూమి కూడా లేదు అన్నట్లయితే మేమే ప్రభుత్వ భూముల్ని వెతికి లేఅవుట్ లాగా తయారు చేసి అక్కడ మీకు ఇల్లుని కట్టి ఇస్తాం. దీనికి ఆ 1,20,000 రూపాయలు ఏమి ప్రభుత్వం ఇస్తుంది, దాంతోపాటు ఇంకా మీరు కూడా ఏమైనా కాంట్రిబ్యూషన్ చేసుకుని కట్టగలుగుతుంది. మీ ఇంట్లో పిల్లలుంటే, అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఉంటే ఒక ప్రొటెక్షన్, సెక్యూరిటీ ఉంటుంది. అదే పెళ్లి చేయాలి అంటే ఆ ఇల్లు చూసి ఓకే ఒక ఆర్సీసీ ఇల్లు ఉంది అని మంచి సంబంధాలు కూడా వస్తుంది. అదే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటే అలాంటి ఇంట్లో ఉన్నప్పుడు వర్షమైనా ఎండకాలమైనా ఏ కాలమైనా చక్కగా మీరు అక్కడ ఉండవచ్చు. దీని నుంచి చాలా చాలా బెనిఫిట్స్ మాకుంది. ఇది ఇంకా చెప్పొచ్చు, సార్ ఈ 1,50,000 కూడా ఏమవుతుంది సార్, అవ్వదు. అట్లయితే మనము ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ పథకం కింద కూడా దీనికి 90% డేస్ అంటాం. అంటే ఇందులో కూడా ఆ కార్డుదారుడు కనుక ఉన్నట్లయితే వాళ్ళు కూడా మస్టర్ వేసేసి అక్కడ కూడా రోజుకి 300 రూపాయల చొప్పున ఆ డబ్బు కూడా మీకు వస్తుంది. ఇలా ఇప్పుడే మన స్థానిక ప్రజాప్రతినిధులు చెప్పారు, మౌలిక సదుపాయాలు కూడా కావాలి. ఆ మౌలిక సదుపాయాలు కూడా ఇది గ్రామీణ ప్రాంతం కాబట్టి ఉపాధి హామీ పథకంలో మనం పెట్టొచ్చు, రోడ్డు చేయొచ్చు. గవర్నమెంట్ వచ్చి మీకు పట్టా ఇస్తే ఒక ఇల్లుకి పట్టా తెచ్చుకోవడం అనేది ఎంత పెద్ద మీకు ఒక ఆస్తి అంటే ఒక ప్రాపర్టీ అని కూడా అనుకోవచ్చు. అంటే రేపు రైల్వేస్ వస్తా ఉంది లేదా రోడ్ వస్తా ఉంది పోతే ఆర్డీఓ గారు మరియు పీడీ హౌసింగ్ గారికి చెప్పడం ఏంటంటే, ఎవరైనా ఇంకా కట్టుకోలేకపోతే, ఇంకా కట్టుకునే వాళ్ళు ఉంటే.